ఆ? యా కళావతమ్మా? ఓ కళావతి! ఓ కళా!
ఏయ్! ఏమి ఇప్పుడు?
ఎవరు ఈ కళావతి? అయ్యముద్రే.
ఎలా?
మొన్న మా ఊరికి ఏపురు కొడుకు పిలుచుకొని పోయింటే, అంటే మాట తప్పేది కాదు రే, కొంపలు కూల్చేది గిన్నె. బంగారు ఇట్లా మగబిడ్డ పుట్టింటే బొడ్డు ఈ కళావతి అని చెప్తే బెల్లం కోసి ఇట్లా ఎగరేస్తుంది రే. అట్లా ఎగరేసింది.
ఎవరురా పిల్లడా?
నీకేరా నా కొడక కోసేసింది రే అమ్మ కళావతి అని. ఈ బుద్ధి చెప్పేస్తే. అది ముందర కూర్చున్నావంటే ఇంకేం బతకనిస్తాం మమ్మల్ని. ఈ పాప వద్దురే, మంత్రసాని పిలుచుకుంటా. ఓహోయ్! ఓయ్ రాయే మరదాలా, అందాల మరదాలా, నీ మీద మనసే అయ్యే. ఓహో, నీవే నా ప్రాణమై. ఓహో, నీవే నా ఓ వాళ్ళు తెలదానా, వయ్యారి తెలదానా, ఓ వాళ్ళు తెలదానా. అల్ల నేరేడు కళ్ళదానా, మల్లె తీగలు అల్లుకోనా. ఏయ్! మనసైనా చిన్నదానా, నేను మదనని ఏమైనా, మనసైనా చిన్నదానా, నేను మదనని ఏమైనా, నీ ఉండాలే. ఓహో, నీవే నా ప్రాణమైలే. ఓయ్ రాయే. ఓహో. బాబు చంటి. బాగున్నావేమిరా?
బాగున్నాను.
అమ్మ నాయన అక్క మామ పిల్లలు అంతా గోవిందంట కదరా.
ఏయ్, వాళ్ళు తిరుమల, తిరుమల పోయింది విన్నారు.
పాపం అంత బాగుంటుంది మొన్న అంటే ఎట్లా వాళ్ళు అట్లా వెళ్ళిపోయిందిరా?
ఏంది?
కాదా, ఎన్ని రోజులు అయ్యి వాళ్ళు పోయా?
మోనాలు వాళ్ళు పోయి.
మోనాలు పాలు తాగేసిపోయా?
వాళ్ళే ఇంకా వెళ్ళిపోయినారు.
కాదు, వాళ్ళందరూ తిరుపతి పోయినా, నువ్వు ఎక్కడ పోతున్నావా?
నేను ఎక్కడా బల.
ఏం తెగడగా చెప్తున్నా నిన్న?
నిన్న రే.
మొన్న?
మన్నాల.
ఫు, ఆ రాసిన కొడుకు. నిన్న ఎక్కడ వాక, మొన్న ఎక్కడ వాక, గోరీలు ముందు సుగొట్లు తింటా నా కొడుకు నీకు నా దగ్గరికి రా, డబ్బులు కట్టలు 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 కట్టలు.
నో. ఏయ్, ఏయ్. కట్ల ఏడన్నా చూడు.
ఇప్పుడు కాంట్రాక్టర్ అయ్.
ఏం ట్రాక్టరా?
కొడతా మిడతా. ట్రాక్టర్ కాదు, కాంట్రాక్టర్. ఈ కోసారిపల్లి చుట్టుపక్కల ఏం పని అన్నా ఉండేది, ఒప్పుకునేది, డబ్బులు బాగా మిగిలించుకునేది నా కొడక.
అయ్యా.
ఓ భాయ్.
ఏ పని కానీ.
ఏం పని అన్నా కానీ.
ఏ పని కానీ.
పీతినేది కానీ.
ఈ పొద్దు ఎవరో ఒకటి తింటాను రారా.
నా కొడక.
దా, ఈ పొద్దు పని ఒప్పుకున్నా పదామరా, కష్టపడదాం, మెట్టి మెట్టి తీసుకుందాం.
అవును.
నీ ఎక్కడే
మెట్టి మెట్టి ఎట్లరా?
అదే రాజా ఎంత?
లే, 50-50.
50 50 50.
నీకెంత నాకెంత?
1000 రూపాయలు ఒప్పుకున్నా. లెక్కల్లో కరెక్ట్ కూడా లేకపోతే మగ మొక్కలు దిగుతా నేను.
ఎట్లా లెక్క చెప్తున్నా?
చూడా, 1000 రూపాయలు రా శరీరార్థమా.
ఎంత నాకెంత నీకెంత?
1000 రూపాయలు శరీరార్థం వద్దురా. నీకు 200, నాకు 800 రా. లెక్క సరిపోయిదా? నువ్వు బాగుండాలిరా. నేను చెడిపోయినా పర్వాలే, మహానుభావుడు నువ్వు. నీ కాలు ముక్కితే నువ్వు బాగుండే.
లే, నీకెంత కాదురా?
నీకే ఎక్కువైనా కొడక.
ఏయ్ ఉండరా, 1 2 3.
కొడక, లెక్కలేని తాకొచ్చినావేమో నువ్వా? ఏ ఎరగదింగి తట్లే కళావతి జత గురి బాగా చెడిపోయినావు నా కొడక నువ్వా?
రే
అంత అనుమానం ఎవరు నీకు?
ఏ తప్పునా కొడుకా. ఏయ్ నాకు నీ 50 రూపాయలు ఎగేసిరా.
అట్లా అడుగు బాయ్. దా 150 నువ్వు తీసుకుని 850 చిల్లర నాకు ఈ సార్లు నా కొడక. నేను అట్లా బాధపడి నా కొడుకు కాదు నీ మాదిరే కకృతి నా కొడక.
కాదురా,
ఏం పని అనుకున్నావా?
ఏం పని
కారం చేసి తప్పుకుని మీ ఇంట్లో పుట్టింది కదా, ఫుడ్ ఎత్తుకొని వచ్చి కొండమ్మ దగ్గరికి నిలబడుకోని ఉండు, నేను పోయి పెట్టిన పెట్టేస్తా.
ఉండాలి రే. అతన్ని లే, కారణం ఎవరు?
ఎవరా
కారణం చేది ఇంకో సంవత్సరమ్మా. ఏ ఆడవాళ్ళు కారణం చేసేది కడుపు అంటే జక్కనక్క.
కడుపు చేసేది? ఎవరా? ఏడో చేసిట్లున్నావు కదరా.
పసిబిడ్డ విని
పాపా
నాకు.
యాడుందో మంత్రసాని. పాపా ఓహోయ్, నువ్వే నువ్వే నా మనసంతా నీ నువ్వే, నువ్వే నువ్వే నా తపన నా ప్రేమ లోకం నువ్వే, నా ప్రాణమా. మా కళావతి పాపా మంత్రసానే మంత్రసానే.
అయ్యా
నువ్వు ఏంది ఆ ముందర కూర్చోండి పెద్ద రామేశ్వరం మీద శనేశ్వరం తప్పదని మాకు కాదా? మగానికి పేరంలో నన్ను నేర్చుకోకూడదా? వచ్చేసిన పెద్దగా వాళ్ళు పేరంలో వేసుకుంటే కొంచెం తెల్లగా ఉన్నావు మేము. పాపా మంత్రసాని, మీ అక్క మొగుడు
పరకల పరకలేస్తున్నాయమ్మా.
ఏ నీళ్ళు నేను మెట్లు చేసేస్తాను నేను. పాపా రామ్మ.
అయ్యా.
పక్కన మాటిలే బాబు, పక్కన మాటిలే. లోలకలు చిలకల కంబల పక్కన మాటిలే బాబు, పక్కన మాటిలే.
అబ్బా! అయ్యో బాబన్నా,
వైకుంఠ
ఊపేస్తా బాబు నేను.
పోరా కొడకా, యాను ఊపింది?
ఆ పాపను కదా.
మై ముక్కుకేసి గుద్ది గురి వచ్చినా వచ్చా. నాకు ఒక ముక్కు ఎంత సొట్టపోయిందో.
ఏం ఊపుతా అన్నట్లే పట్టుకొని ఆ పాప అనుకొని
మీవే మళ్ళా.
పాప మంత్రసాని ఎక్కడ పోయి నీళ్ళు ముద్ద.
గాజుల గాజుల చిన్నోడా, మంచి గాజులు వచ్చినాయి చిన్నోడా.
గాజులు తిన్నాడా, మంచి గాజులు తిన్నాయి చిన్నోడా, చిన్నోడా.
చిన్నోడా, గజ్జల గజ్జల చిన్నోడా, మంచి గాజులు వచ్చినాయి చిన్నోడా. చిన్నోడా, చిన్నోడా,
గాజులు
గజ్జల గాజుల చిన్నోడా, మంచి గాజులు వచ్చినాయి చిన్నోడా.
తలారి.
అబ్బా, నాకెట్లుంటే బాబు అన్నకి ఎట్లుందమ్మా.
ఏం రే బాబు ఏం బాబు?
బాబా, ఆహా, నిన్ను చూస్తా ఉంటే నాకు ఎక్కడ నరాలు అక్కడే కట్టు,
అంటే బాబు
ఏ నువ్వు ఇంకేం పనికిరావా?
ఎక్కడ నరాలు అక్కడే కట్టు. నా కొడుకు నువ్వు పనికిరాని కలము నీకు కొట్టేసింది, నా మీద కొట్టేదా?
కలమా?
పాపా ఏముండావమ్మా?
ఏమే? ఏది రకంగా?
ఓహో చిత్తూరు చిన్నదానా, నీ మనసు నన్ను మరిపించి మై మరపించి నా మనసును దోచితివే. ఆశలు ఆశలు రేపితివే, నన్ను మోసము చేసితివే. ఆహాహా, ఓహో, ఓహో, అబ్బా శననా యాడున్న రమణ శన
రేయ్, ఏమే?
పిలుద్దాం, ముందర కూర్చుని పెడదాం, పని ఉందే.
ఆ ఏరా?
పాపా ఎర్ర ఎర్రని ధానా ఏ ఎర్రపు కలదానా.
ఎదురుగా ఉంది కోలలందు మాటల. ఆహా! సీరంత బాగుంది, నీ రొగంత బాగుంది. శ్రీరారవుక కలవని చోటు. అబ్బా, నువ్వు ఎక్క నువ్వు రేపు నైట్ వేసుకుంటుకో, నైట్ నువ్వా?
రే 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 రే, ఎవరక్క?
నైట్ నువ్వు అట్లా వేసుకోవద్దా? అయిపోతుంది, దానికల్లా చూసుకోవాలి, ఎర్రగా ఉంది నడుము.
అయ్యో, నీ కన్నులు కాకులు పెరకనా అక్కడ వాళ్ళక.
నువ్వు ఏమంత పని, రేపు నువ్వు నైట్ వేసుకొచ్చుకో. మగవాళ్ళందరూ చూస్తాను, నాకెంత బాధ అవుతుందా?
90 వేసుకొచ్చుకో.
90 కాదు గాడిది, 90.
ఏయ్ లూజినా బట్ట, మన మాట మర్యాద, మాడవంత మాట మర్యాదగా మాట.